Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు విందాము. అందరూ బైబిల్ తెరిచి దావీదు కీర్తన 30వ అధ్యాయము మరి 5వ మాటను చదువుకుందాం. సుపరిచితమైనటువంటి వాక్యము. ఆయన కోపము నిమిత్త మాత్రము నిమిష మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటను నేను చదివినప్పుడు చాలా నాకు గూస్ బంప్స్ వచ్చాయి. దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క కోపము మనపైన అని కొన్నిసార్లు అని చెప్పడం కానీ అనేక మార్లు దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో, అనేక ప్రజల జీవితాల్లో దేవుడు తెగుళ్ళ ద్వారా వాళ్ళని నాశనం చేయడం జరిగింది. దేవుడు కోపించాడు. దేవుడు మాట విననొల్లని జీవితాలకి దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు అనేటువంటి విషయాన్ని కొంచెం పక్కన పెడితే, ఆయన కృప, ఆయన ప్రేమ ఎంత గొప్పది అని వర్ణించడానికి, వివరించడానికి భక్తుడు తన ఎక్స్పీరియన్స్లో వచ్చినటువంటి మాటలు. ఒకవేళ శిక్ష ఒక గంట సేపు ఇచ్చాడు అనుకోండి, ఆయన ప్రేమట 23 గంటలట. ఒకవేళ శిక్ష ఒక నెల రోజులు ఉందనుకోండి, 11 నెలలు ఆయన యొక్క ప్రేమ ఉంటుందట. అందుకే అవన్నీ క్యాలిక్యులేషన్స్ మరి ఎలా చేసాడో నాకు తెలియదు, కానీ ఎంత బాగా రాశాడంటే ఆయన కోపము నిమిషం మాత్రము, ఒక్క నిమిషం మాత్రం ఉంటుందట. ఆయన దయ ఆయుష్కాలం అంతా కూడా ఉంటుందట. అంటే నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ఈ మాట ద్వారా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే నీవు ఆయనకు ఆయాసము గడిగడికి నువ్వు పుట్టించకూడదు. ఎందుకంటే ఇదివరకు ఆయనను సిలువ వేసి ఆయాసం పుట్టించారు. ఇదివరకు ఆయనను వ్యతిరేకించి, లేకపోతే ఆయన సన్నిధి నుండి తొలగిపోయి అనేక సార్లు ఆయనకు ఆయాసం క్రియేట్ చేశారు. కానీ విలువైన రక్తంతో కడుగుబడినటువంటి నీవు నేను కూడా ఇక ఆయనకు ఆయాసము తెచ్చేటువంటి పనులు ఏమాత్రము కూడా చేయకూడదు. మంచిదే. ఆయన మరి ఈ మాటలను మరికొన్ని మాటలు ధ్యానం చేయాలని ఆశపడుతున్నాం. యెషయా గ్రంథంలో మరికొన్ని మాటలు రాయబడ్డాయి. యెషయా గ్రంథము 54వ అధ్యాయంలో మరి 7వ మాటలో ఇంటర్ప్రిటేషన్ ఇస్తున్నాడు ఈ మాటలకి. నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. చాలా బాగా రాశాడు. 8వ మాట అయితే, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపిస్తాను. ఆనాటి ఇశ్రాయేలు ప్రజల జీవితాలు, బబులోను చెరలో ఉన్నటువంటి, క్యాప్టివిటీలో ఉన్నటువంటి ప్రజలు డిప్రెషన్లో ఉన్నప్పుడు, బాధతో ఉన్నప్పుడు దేవుడు తనకు తాను కన్విన్స్ అయ్యి వాళ్ళందరితో కూడా భక్తులైనటువంటి లేకపోతే ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా మరి పలుకున్నటువంటి మాటలు ఏంటంటే, అయ్యో నువ్వు చాలా బాధలో ఉన్నావు కదా, చాలా విసిగి వేసారిన స్థితిలో ఉన్నావు కదా, దేవుడు వదిలివేశాడని అనుకున్నావు కదా, ఇదిగో ఇది చాలా మరి చెప్పాలి అని అంటే it's a temporary, అశాశ్వతమైనది. కానీ శాశ్వతమైనది ఏంటంటే నిన్ను గొప్ప వాత్సల్యముతో నేను నిన్ను సమకూరుస్తాను. గొప్ప వాత్సల్యముతో నిన్ను క్యాప్టివిటీలను బయటికి తీసుకొస్తాను. ఈ వాక్యాన్ని మీరు క్లెయిమ్ చేయండి. దేవునికి వాక్యానికి అనుసంధానంగా లేకపోతే వాక్యాన్ని అనుసరించి నడుచుకోండి. దేవుని ఎక్కువగా స్తుతించి, ఆరాధించి, ప్రార్థించి దేవునిలోనే మీరు నడిస్తే ఆయన గొప్ప ప్రేమ ఆయుష్కాలం అంతా మీకే కాదు, మీ బిడ్డల బిడ్డలకు బిడ్డల బిడ్డలకు ఆయన దయ మీ జనరేషన్ అంతటికీ కూడా నా దేవుడు దయచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు మన జీవితాల్లో దేవుడు ఆశీర్వాదకరముగా మార్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిగల యేసు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొకసారి ప్రభువా నైనా మీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. మీ ప్రేమ ఎంత గొప్పది, మీ ప్రేమ శాశ్వతమైనది అయ్యా. మీరు మమ్ములను గొప్ప వాత్సల్యముతో మీరు మమ్ములను ప్రభువానైనా కట్టిన విధానం బట్టి వందనాలు. అయితే నీ కోపము నిమిషం మాత్రం ఉంటుంది. దయతో మా జీవితాల్లో మీ కోపమును రేపక, మీ ఉగ్రతను మరలా మా జీవితాల్లో ప్రభావ మేము తెచ్చుకోకుండా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని, పరిచర్యల సహాయ సహకారులు, పాలుభాగస్తులను ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని, అంత్యకాల రాకడకు ప్రతి ఒక్కరిని సంసిద్ధము చేసి ఆయత్తపరచమని నజరేయుని వంటి యేసునామములో సమస్తం పొంది నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.